కాకినాడలో దారుణం జరిగింది. ఆడపిల్ల పుట్టిందని శిశువును అమ్మేందుకు శివమణి ప్రయత్నించాడు. ఆదాయం లేదని 35 రోజుల శిశువును అమ్మకానికి పెట్టాడు తండ్రి. ఆడపిల్లను అమ్మేందుకు భార్య ఒప్పుకోకపోవడంతో ఆగ్రహానికి గురయ్యాడు. బిడ్డను కొనేందుకు ఎవరూ రాలేదంటూ శివమణి రాక్షసత్వం ప్రదర్శించాడు. బిడ్డను గోడకేసి కొట్టి పీక నొక్కి చంపాడు శివమణి. పోలీసులకు సమాచారం అందడంతో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు తల్లి ఫిర్యాదుతో ఒకసారిగా తండ్రి శివమణి అరెస్ట్ అయ్యాడు. గతంలో కూడా డబ్బుల కోసం కొడుకును అమ్మకానికి పెట్టాడు తండ్రి. ఈ నేపథ్యంలో ఈ దారుణ ఘటన ప్రస్తుతం వెలుగు చూసింది. ముఖ్యంగా డబ్బుల కోసం ఆడపిల్లను అమ్మకానికి పెట్టిన ఓ తండ్రి ఉదంతం ప్రస్తుతం సంచలనంగా మారింది. అయితే ఆడపిల్లను అమ్మేందుకు భార్య ఒప్పుకోకపోవడంతో ఆగ్రహానికి గురైన ఆ వ్యక్తి ఆ అమ్మాయిని గోడకేసి కొట్టాడు, పీక నొక్కి చంపాడు. ఈ దారుణం కాకినాడలో వెలుగు చూసింది. ఆదాయం లేదని 35 రోజుల పసి శిశువును అమ్మకానికి పెట్టాడు తండ్రి. అయితే ఆ పిల్లను అమ్మేందుకు భార్య ఒప్పుకోకపోవడంతో ఆగ్రహానికి గురై ఆ పసి పాపని గొంతు నిలిమి గోడకేసి కొట్టి మరీ దారుణంగా చంపాడు ఆ తండ్రి. గతంలో కూడా డబ్బుల కోసం కొడుకును అమ్మకానికి పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ దారుణ ఘటనకు సంబంధించి పోలీసులు స్పందించారు. ఒకసారి చూద్దాం.
నుంచి ఒక 35 రోజులు పాప చనిపోయినట్టు డెత్ ఇంటిమేషన్ వచ్చింది. ఆ డెత్ ఇంటిమేషన్ తీసుకుని ఆ పాప యొక్క తల్లి అయిన చెక్క భవానీ గారు ఇచ్చిన కంప్లైంట్ అనుగుణంగా ఆమె యొక్క భర్త ఏ పిల్లని, భర్త పేరైన శివమణి అనే అతను ఈ పిల్లని గోడకేసి కొట్టి గొంతు నులిమి చంపేసినట్టుగా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రీజన్స్ ఏంటంటే ఈ పిల్లని ఆడపిల్ల పుట్టిందని ఈ పిల్లని అమ్మకానికి ప్రయత్నం చేస్తున్నాడనే ఉద్దేశం మీద ఆ తల్లి ఎవరైతే ఫిర్యాదు కంప్లైంట్ ఇచ్చిన ఎవరైతే భవానీ గారు ఉన్నారో ఆవిడ అడ్డుకోవడం వల్ల అతను అగ్రెసివ్ మోడ్లో ఆ పిల్లని కొట్టి ఒక గోడకేసి కొట్టి గొంతు నులిమి చంపేసినట్టు మాకు కంప్లైంట్ రాగా దాని మీద మా జిల్లా ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారైన విష్ణు గారి పర్యవేక్షణలో దర్యాప్తు మన clues teams, dog squad, technical సపోర్ట్తో ఆ కేసుని ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ముద్దాయి ఉన్నాడో అతన్ని పట్టుకుని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. దీంట్లో ఇంకా దర్యాప్తు ముందుకు తీసుకెళ్తాం. ఏమైనా ఇంకా మెరిట్స్ ఉంటే కనుక దాని ప్రకారం దర్యాప్తు కంప్లీట్ చేసి చట్ట ప్రకారం శిక్షించడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాకినాడ.
కాకినాడలో ఈ దారుణం జరిగింది. ఆడపిల్ల పుట్టిందంటూ శిశువుని అమ్మేందుకు ప్రయత్నించాడైతే భార్య ఒప్పుకోవడంతో ఒకసారిగా ఆ 35 రోజుల శిశువును గోడకేసి కొట్టి పీక నొక్కి మరీ చంపేశాడు ఆ కర్కోటకుడు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రకాష్ అందిస్తారు. ప్రకాష్, కాకినాడలో జరిగిన ఈ దారుణ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
మనోజ్, మనం ప్రధానంగా ఇది చూసుకుంటే కాకినాడలో ఒక తండ్రి అయితే అత్యంత దారుణంగా 35 రోజుల పసికందునైతే కొట్టి చంపినటువంటి ఘటన అయితే చోటు చేసుకుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కాకినాడ చెందినటువంటి శివమణి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కావడంతోనే దీనిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ప్రధానంగా ఉంది. ఈ నేపథ్యంలో మనం ప్రధానంగా చూసుకుంటే తన ఆడపిల్ల పుట్టిందని ఆదాయం లేక ప్రధానంగా అమ్మేందుకు కూడా ప్రయత్నించాడు. ఈ నేపథ్యంలోనే తల్లి ఎవరైతున్నారో భవానీ అయితే ఒప్పుకోకపోవడంతోనే ప్రధానంగా అతను ఒక కోపంతో పిల్లను తీసుకుని గోడకేసి కొట్టిన వెంటనే మళ్ళీ పీక నొక్కి చంపినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే పిల్లల తల్లి అయితే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రులకైతే హుటాహుటిన తీసుకెళ్లి అక్కడైతే వైద్యం చేసినప్పటికీ అప్పటికే పిల్ల చనిపోయినట్టుగా అయితే అక్కడ వైద్యులు అయితే ధృవీకరించారు. ఈ నేపథ్యంలోనే పోలీసులకి భవానీ ఎవరైతే ఉన్నారో భార్య ఆమె ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ కి ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే పోలీసులు క్లూస్ టీమ్ మొత్తం డాగ్ స్క్వాడ్ తో మొత్తం ఆ యొక్క ప్రాంతాన్ని కూడా పరిశీలించి ముద్దాయి అయితే పరారైన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో డాగ్ స్క్వాడ్ ఆధారంతో అతను ముద్దాయినైతే పట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. శివమణి తండ్రి ప్రధానంగా చూసుకుంటేనే ఇటువంటి ఘటన కాకినాడలో ఎన్నడూ లేని విధంగా ఒక కసాయితను 35 రోజుల పసికందునైతే ఈ విధంగా అమ్మేందుకు ప్రయత్నించినటువంటి ఘటన చోటు చేసుకోవడం, అడ్డుకున్నటువంటి తల్లిని కూడా కొట్టి పిల్లని అతి దారుణంగా గోడకేసి కొట్టినటువంటి ఘటనతో మొత్తం ఇక్కడంతా కూడా సంచలనంగా మారిందని చెప్పాలి. మరొక విధంగా చూసుకుంటే గతంలో కూడా తన కుమారుడిని కూడా ఈ విధంగానే అమ్మి డబ్బుల కోసం అమ్మేశాడనేది కూడా పోలీసుల విచారణ కూడా తేలినటువంటి ఘటన చెప్పవచ్చు. మరి
రైట్, అంటే ప్రకాష్, అంటే ఎందుకు అంతటి దారుణానికి పాల్పడుతున్నాడు? ఏమన్నా మత్తు పదార్థాలకు అలవాటు పడి ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్నాడా తండ్రి? ఎందుకు ఇలా జరుగుతుంది?
రామదాస్, అంటే మనకు ప్రధానంగా ఇతను గతంలో కూడా అంటే ఎటువంటి పనికి కూడా వెళ్ళడు, అంటే విచ్చలవిడిగా వ్యసనాలకైతే బానిస తిరుగుతూ ఉంటుంటాడు. ఈ నేపథ్యంలోనే తనకి డబ్బులు ఆదాయం కోసమే పిల్లనైతే ఈ విధంగా అమ్మేందుకే ప్రయత్నించారనేది ఇక్కడ ఉన్నటువంటి తల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు. అంటే ఆ గతంలో కూడా తనకు ఒక చిన్న కుమారుడు పుడితే కుమారుని కూడా ఈ విధంగానే డబ్బులకే అమ్మేశాడు అనేది గతంలో ఏ విధంగా జరిగిందనేది పోలీసుల విచారణ కూడా తేలినటువంటి పరిస్థితి. గతంలో ఫస్ట్ అయితే తల్లి కూడా ఒప్పుకున్నట్టుగా చెప్తున్నారు, కానీ రెండవసారి కూడా అమ్మేందుకు ప్రధానంగా ఇతను అయితే ఒడిగట్టాడు. ఈ నేపథ్యంలోనే ఒప్పుకోని పక్షంలోనే వీళ్ళైతే ఇతను ఈ విధంగా శివమణి అనే వ్యక్తి విచ్చల బయట తిరుగుతున్నటువంటి వ్యక్తి కావడంతోనే డబ్బులుగా ఆస్తు డబ్బులకి కొనేందుకు కూడా ఎవరు రాలేదనేది పోలీసుల విచారణలో తేలినటువంటి పరిస్థితి.
రైట్,
ఈ కోపంతోనే ఎవరు కూడా పాపను కొనడం లేదు, అలాగే అమ్మనివ్వడం లేదనేది ఈ యొక్క ఎవరైతే భవానీపై కోపంతో రగిలిపోయి ఒక్కసారిగానే ఈ యొక్క అఘాయిత్యానికైతే ఒడిగట్టినటువంటి పరిస్థితి ప్రధానంగా కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు తల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు, అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆ వైద్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు నేపథ్యంలోనే అక్కడ వెంటనే చేరుకున్నారు. తల్లిని విచారించి, ఆ తల్లిని విచారించగా ఈ విషయాలన్నీ కూడా చెప్పడంతోనే తల్లి ఫిర్యాదు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే 35 రోజులు పసికందును కొట్టినటువంటి ఎవరైతే ఉన్నారో శివమణి తండ్రిని అయితే ఆ పోలీసులు అయితే కస్టడీలో తీసుకుని రిమాండ్ కూడా తరలించినటువంటి పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది. Ramdas.
Right, yes, thank you Prakash. ఆడపిల్ల పుట్టిందని శిశువును అమ్మడానికి ప్రయత్నించాడు. అయితే కొనడానికి ఎవరు ముందుకు రావడంతో మరీ దుర్మార్గంగా వ్యవహరించాడు ఆ కర్కోటకుడు. దాదాపుగా అమ్మాయిని గోడకేసి కొట్టి గొంతు నులిమి మరీ దారుణ హత్య చేశాడు. గతంలో తన కొడుకును కూడా ఇలాగే అమ్మడానికి ప్రయత్నిస్తే తల్లి అడ్డుపడింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆ శిశువుని చాలా దారుణంగా హత్య చేశాడు ఆ దుర్మార్గుడు. ఈ నేపథ్యంలో పోలీసులు ప్రస్తుతానికి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కాకినాడ జీహెచ్ నుంచి ఒక 35 రోజులు పాప చనిపోయినట్టు డెత్ ఇంటిమేషన్ వచ్చింది. ఆ డెత్ ఇంటిమేషన్ తీసుకుని ఆ పాప యొక్క తల్లి అయిన చెక్క భవానీ గారు ఇచ్చిన కంప్లైంట్ అనుగుణంగా ఆమె యొక్క భర్త ఏ పిల్లని, భర్త పేరైన శివమణి అనే అతను ఈ పిల్లని గోడకేసి కొట్టి గొంతు నులిమి చంపేసినట్టుగా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రీజన్స్ ఏంటంటే ఈ పిల్లని ఆడపిల్ల పుట్టిందని ఈ పిల్లని అమ్మకానికి ప్రయత్నం చేస్తున్నాడనే ఉద్దేశం మీద ఆ తల్లి ఎవరైతే ఫిర్యాదు కంప్లైంట్ ఇచ్చిన ఎవరైతే భవానీ గారు ఉన్నారో ఆవిడ అడ్డుకోవడం వల్ల అతను అగ్రెసివ్ మోడ్లో ఆ పిల్లని కొట్టి గోడకేసి కొట్టి గొంతు నులిమి చంపేసినట్టు మాకు కంప్లైంట్ రాగా దాని మీద మా జిల్లా ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారైన విష్ణు గారి పర్యవేక్షణలో దర్యాప్తు మన clues teams, dog squad, technical సపోర్ట్తో ఆ కేసుని ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే ముద్దాయి ఉన్నాడో అతన్ని పట్టుకుని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. దీంట్లో ఇంకా దర్యాప్తు ముందుకు తీసుకెళ్తాం. ఏమైనా ఇంకా మెరిట్స్ ఉంటే కనుక దాని ప్రకారం దర్యాప్తు కంప్లీట్ చేసి చట్ట ప్రకారం శిక్షించడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాకినాడ జీహెచ్ నుంచి.
పెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ షాపింగ్ మాల్ మన అనంతపురంలో పాయల్ రాజ్పుత్ మరియు నభా నటేష్ గారిచే అక్టోబర్ 4న గొప్ప ప్రారంభం. CMR shopping mall.